ఇదేంటో చెప్పండి అందరూ. అట్టపెట్టి కదా. ఆ, ఇది ఇందులో ఏమైనా పెట్టాను నేను? ఏం పెట్టలే, ఖాళీది. ఈ డబ్బు చూడండి, ఇందులో నేను పాల ప్యాకెట్లు ఉన్నాయి కదా, అవి నిండుగా పెట్టాను అన్నమాట. అయితే ఈరోజు మనం ఏం నేర్చుకుంటున్నాం తెలుసా? బరువు తేలిక, బరువు తేలిక.
తేలిక, బరువు, తేలిక.
ఇప్పుడు చూడండి, నేను అట్టపెట్టి లేపేనా?
ఫ్యాన్ దాకుంది.
ఫ్యాన్ వరకు వెళ్ళిందా? సరే, ఇప్పుడు ఇదే చేత్తోటి ఈ టబ్బు లేపుతున్నాను చూడండి.
బరువుగా ఉంది.
బరువుగా ఉందిరా. కొంచెం అన్నా పైకి లేస్తుంది, ఇక్కడ వరకే లేస్తుంది కదా. ఫ్యాన్ వరకు లేపగలను నేను? ఫ్యాన్ వరకు లేకవట్లే, ఒక చెయ్య కదా. సరే, రెండు చేతులతో చేద్దాం.
తేలిక.
అబ్బా, రెండు చేతుల వరకు ఇక్కడికే వచ్చిందిరా.
అయితే
ఆ, ఇప్పుడు ఇది బరువుగా ఉంది, అంటే నాకు బరువు ఉంటే కదా నేను లేపలేకపోయాను.
బరువుగా
ఇప్పుడు చూడండి, ఇదైతే
ఫ్యాన్ దాకుంది.
అంటే ఏంది? తేలిక కదా.
తేలిక.
ఇప్పుడు చరణ్ వస్తాడు. ఇప్పుడు ఇది తేలిక, ఇది బరువు. చెప్పండి, బరువు.
బరువు, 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 తేలిక.
అందరు చెప్పాలి, బరువు తేలిక. ఇప్పుడు చరణ్ నువ్వు రా నాన్న. ఇది లేపు, లేపు, రెండు చేతులతో లేపు. బరువు ఉందా తేలిక ఉందా? బరువు ఉందా తేలిక ఉందా చెప్పండి.
బరువుగా ఉంది.
బరువుగా ఉంది. ఇది లేపు,
తేలిక ఉంది.
తేలిగ్గా ఉంది కదా. తేలిక అంటే తొందరగా లెగుస్తుంది, బరువు అయితే తొందరగా లేగవదు, అంతే కదా. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఆ, కూర్చో.